రైతు బంధు ఇచ్చేది ఎప్పుడని కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు మండిపడుతున్నారు. ఎకరానికి ఐదు వేలు చొప్పున ఇచ్చే రైతు బంధు కాదు, ఎకరానికి ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా ఇస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు రైతు బంధు రాలేదు. రైతు భరోసా కూడా లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాట్లు మొదలై దుక్కులు దున్నుతుంటే పెట్టుబడి సాయం కోసం ప్రతి సంవత్సరం జూన్ నెలలో ఇచ్చే రైతు బంధు గురించి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ రాలేదు, కార్యాచరణ లేదని తమ గోడు వెళ్లగక్కుకున్నారు. గత ప్రభుత్వం సమయానికి రైతు బంధు అకౌంట్లో వేసేదని, పెట్టుబడి కోసం అప్పులు తెచ్చుకోవాల్సి వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన పదో విడత రైతు బంధు పెట్టుబడి సాయం రైతుల ఖాతాలో పంపిణీ ప్రారంభమైన విషయం తెలిసిందే. పదో విడత పదో విడత కింద ఏడు వేల ఆరు వందల డెబ్బై ఆరు పాయింట్ అరవై ఒక్క కోట్లు విడుదల చేయగా అర్హులైన డెబ్బై పాయింట్ యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో రైతు బంధు నిధులు జమ అయ్యాయి. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఆరున పదకొండో విడత రైతు బంధు పెట్టుబడి సాయం రైతుల ఖాతాలో పంపిణీ ప్రారంభం. వీలైనంత త్వరలోనే రైతు బంధును రైతుల ఖాతాలో జమ చేయాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఏడు వేల ఆరు వందల డెబ్బై ఆరు కోట్లను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.